కొంతకాలం క్రితం గ్రీసు దేశం నుండి సుమారు పది మంది చర్చి ఫాదర్లు paramacharya గారి దర్శనానికి చెన్నై వచ్చారు. వారెందుకు వచ్చారో కనుక్కోమని తన శిష్యులతో చెప్పారు paramacharya. వాళ్ళు భారతదేశానికి పర్యటన నిమిత్తం వచ్చారు. వారిపైనున్న చర్చి అధికారులు వారిని ఒక హిందూ తత్వవేత్తను దర్శించుకుని రమ్మని చెప్పడంతో వారు ఇక్కడికి వచ్చారు. వారు ఢిల్లీలోని దౌత్యాలయంలో విచారించగా సకల మతస్థులు సకల వర్గాల వారు కొలిచే ఏకైక వ్యక్తి ఆయనే అంటూ వారిని కాంచీపురానికి వెళ్ళమని సూచించారు. మాటల సందర్భంలో paramacharya వారికి బైబిల్లోని కొన్ని వాక్యాలను ఉదహరించి వాటి అర్థాన్ని తెలిపారు. ఫేబల్స్ అనబడే ఉన్నత సందేశాలను, కొన్ని ఉత్తమ కథలను ఆయన వారికి చెప్పి కొద్దిసేపు వారితో సంభాషించారు. వారికి ప్రసాదంగా ఒక గంప నిండుగా పండ్లను ఇచ్చారు. ఆయన హిందూ మతంలోనే అతిపెద్ద లీడర్. ఆయనకు మన మతంలోని ఎన్నో విషయాలు తెలిసి ఉన్నాయి అని ఆయన పరిజ్ఞానాన్ని ప్రశంసించారు ఆ క్రైస్తవ ఫాదర్లు. paramacharya గారు శ్రీ మఠం మేనేజరు ఇతర సిబ్బందిని వారికి తోడుగా పంపి సకల మర్యాదలతో వీడ్కోలొలిపారు. కొన్నేళ్ల క్రితం paramacharya గారి దర్శనం చేసుకోవడానికి చెన్నైకి వచ్చారు కొందరు రష్యన్, అమెరికన్ ప్రొఫెసర్లు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు సోవియట్ యూనియన్ భారతీయ సాంస్కృతిక ఉత్సవాన్ని ఆచరించింది. మన సంస్కృతి సాంప్రదాయాల గురించి పరిశోధనా పత్రాలు రాసి వాటిని పంపే ముందు paramacharya గారికి చూపించాల్సిన బాధ్యత నాది. అలాంటి ఒక కథనాన్ని మాస్కోలోని రష్యన్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ మరియు ప్రాచీన అధ్యయనాల సంస్థ అధ్యక్షుడైన ప్రొఫెసర్ రెబకోల్కు అందించవలసి ఉన్నది. ఆ అధ్యక్షుని గదిలో అలంకరించబడిన ఏకైక ఫోటో kanchi paramacharya గారిది మాత్రమే. అసలు అప్పటి వరకు ఆ ప్రొఫెసర్ ఎన్నడూ paramacharya గారిని చూడనే లేదు. ఆయన ఇలా చెప్పారు, నేను గనుక చెన్నైకి వస్తే చేయవలసిన పనులు కేవలం రెండే. ఒకటి, paramacharya గారిని చూసి ఆయనతో మాట్లాడడం. రెండవది, ఒక దక్షిణావృత శంఖాన్ని కొనడం.
కొన్నేళ్ల తరువాత రెబకోల్ చెన్నైకి వచ్చారు. మేము ఆయనతో పాటు మఠానికి వెళ్ళాము. మేము మఠంలోకి ప్రవేశించినప్పుడు ఆయనకు జ్వరంగా ఉంది, ఇవాళ దర్శనం లేదు అన్న సమాచారం తెలియవచ్చింది. నాతో పాటు వచ్చిన వ్యక్తి స్వామివారిని చూస్తే ఏమడగాలో ఆ ప్రశ్నలన్నింటినీ ఒక జాబితాగా రాసుకున్నాడు. మాకు కాస్త నిరాశ కలిగింది. హఠాత్తుగా ఆ సమయంలో మఠం లోపల నుండి ఎవరో వచ్చి మాతో, మహాస్వామి మీతో వచ్చిన వారిని తీసుకురమ్మన్నారు అన్నారు. భక్తులు లేని ఏకాంత దర్శనం మాకు. పడుకొని ఉన్న paramacharya గారు లేచి నాతో వచ్చిన కొత్త వ్యక్తిని మౌనంగా చూశారు. కొన్ని క్షణాల్లో స్వామివారిని చూడాలని మాతో వచ్చిన వ్యక్తి కనుల నుండి ఆనంద బాష్పాలు జాలువారాయి. ఎవరు ఎవరితోనూ మాట్లాడలేదు. అంతా నిశ్శబ్దం. చాలాసేపు తర్వాత paramacharya గారు నాతో ఆయన ఏ ఏ ప్రశ్నలు అడగాలనుకున్నారో అడగమను అన్నారు. అప్పుడు రెబకోల్, నేను ఏ ప్రశ్నలను అడగకుండానే నాకు అన్ని సమాధానాలు దొరికాయి అన్నారు. ఇంకా ఎవరితోనూ ఏది మాట్లాడవలసిన అవసరం అతనికి కలుగలేదు. అప్పుడు paramacharya గారు అతనితో, రష్యన్ భాషలో సంస్కృతం మిళితమై ఉన్న రష్యాలోని ఉత్తర భాగంలో ఆ మాండలికాన్ని ఉపయోగిస్తుంటారన్నది నిజమేనా అన్నారు. రెబకోల్ ఆశ్చర్యపోయాడు. నిజమే అన్నారు. మహాస్వామి రెబకోల్తో, మీ దేశంలో ఋషివర్షం అన్న పేరు వాడుకలో ఉంది. అందుకు కారణం యాజ్ఞవాక్యు వల్క్యుడు యాజ్ఞవల్క్యుడు లాంటి ఋషులు అక్కడ వేదాధ్యయన కేంద్రాన్ని స్థాపించడమే. ఆ మహాస్వామి ఇలాంటి ఎన్నో విషయాలను తెలిపి మమ్మల్ని ఆశ్చర్యంతో ముంచేశారు. మేము ఆయన వద్ద సెలవు పుచ్చుకుని కదిలే సమయంలో రెబకోల్ స్వామిని, నేను హిందువుగా మారాలంటే ఏం చేయాలి అని అడిగారు. ఏమీ చేయకుండానే నువ్వు ఒక హిందువు అయినావు కదా అన్నారు మహాస్వామి. కానీ రెబకోల్ అంతటితో తృప్తి చెందలేదు. నాకొక హిందూ నామధేయాన్ని అనుగ్రహించండి అన్నాడు. మమ్మల్ని చూసి నవ్వుతూ అన్నారు మహాస్వామి, తెల్లని గడ్డంతో ఈ వ్యక్తి ఒక ఋషిలాగా ఉన్నాడు, అతన్ని రిషి అనే పేరుని ఉంచుకోమనండి. రెబకోల్కు మహా మహదానందం కలిగింది. రిషి అంటే రెబకోల్ ఇప్పుడు మాస్కోలో రామకృష్ణ మిషన్ శాఖను ప్రారంభించి నిర్వహిస్తూ వస్తున్నాడు.
ఆంధ్రప్రదేశ్ సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజు ఇరవై డాష్ నాలుగు డాష్ పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఈ రోజునే ఆంధ్రప్రదేశ్లో ప్రఖ్యాత నటుడు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు బాణసంచాల నడుమ కంచి మహాస్వామికి పూర్ణకుంభ స్వాగతం పలికారు. మహాస్వామి చిరునవ్వుతో పూర్ణకుంభ స్వాగతాన్ని అంగీకరించారు. శ్రీ ఎన్టీ రామారావు, శ్రీ గణపతి స్థపతి, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు హైదరాబాద్ వెంకటేశ్వర్లు, ఎందరో అధికారులు, ప్రముఖులతో సహా ఈ స్వాగతోత్సవంలో పాల్గొన్నారు. రోడ్డు నుంచి ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు స్వామి ఉన్న రిక్షాను స్వయంగా వేదిక వరకు లాక్కు వచ్చి ఆయనను స్వాగతించారు. తరువాత కంచి మహాస్వామికి నమస్కరించి అక్కడి అధికారులను ఆయనకు పరిచయం చేశారు. కంచి మహాస్వామి వారి శిష్యుడు శ్రీ ఏకాంబరం ఎన్టీ రామారావును శాలువతో పూలదండలతో సత్కరించారు. తరువాత శ్రీ ఎన్టీఆర్ సభికులను స్వాగతించి ఒక అరగంట పాటు తెలుగులో ప్రసంగించారు. గౌరవనీయులైన తెలుగు ప్రజలారా, మీ అందరి తరపున ఈ మహాస్వామిని మన రాష్ట్రానికి ఆహ్వానించడానికి చాలా సంతోషిస్తున్నాను. దయచేసి ఆయన ఒక సాధారణ సన్యాసి అనో గురువు అనో భావించకండి. ఈయన కైలాసనాథుడైన పరమశివుని అవతారం. నేడు ఆయన రాకతో ఆంధ్రప్రదేశ్ ఎంతో పునీతమైపోయింది అన్నారు. కంచి మహాస్వామి ప్రజలందరినీ ఆశీర్వదించారు. తర్వాత శ్రీ ఎన్టీ రామారావు కంచి మహాస్వామి వద్ద ప్రసాదం స్వీకరించి వెళ్ళిపోయారు. పత్రికా విలేకరి శ్రీ టిఎస్ఎన్ ప్రముఖ నటుడు శివాజీ గణేశన్ గారితో, మీరు తిరువరట్ సెల్వర్ తిరువ తిరువరట్ సెల్వర్ అనే తమిళ చిత్రంలో అప్పర్ అనే శివభక్తుని పాత్రలో అద్భుతంగా నటించారు. ఆ పాత్ర ప్రేక్షకుల హృదయాలపై చెరగని ముద్ర వేసింది. ఒకానొక సందర్భంలో ఆ పాత్రలో నటించడానికి kanchi paramacharya గారే నాకు స్ఫూర్తి అన్నారు. దాని గురించి మరి కాస్త వివరిస్తారా? అప్పుడు శివాజీ గణేశన్ గారు, నేను ఎన్నోసార్లు ఈ విషయాన్ని చెప్పాను. ఒక నటుడు నటనలో విజయవంతంగా ముందుకు సాగాలంటే అతనిలో ముఖ్యంగా కావలసింది పరిశీలనా శక్తి. నేను సాధారణంగా నా పరిసరాలను, చుట్టుప్రక్కల వ్యక్తులను బాగా పరిశీలిస్తుంటాను. నేను ఈ చిత్రంలో అప్పర్గా నటించడానికి పరమశివుని భక్తుడైన ఒక వృద్ధుని గుణగణాలు, హావభావాలు, వస్త్రధారణ లాంటి వాటిని పాత్రలో ప్రదర్శించాలి.
నేను ఈ చిత్రంలో అప్పర్గా నటించడానికి పరమ శివుని భక్తుడైన ఒక వృద్ధుని గుణగణాలు, హావభావాలు, వస్త్రధారణ లాంటి వాటిని పాత్రలో ప్రదర్శించాలి. అలాంటి సమయంలో శంకర్ మఠం నుండి నాకు పిలుపు వచ్చింది. మహాస్వామి నన్ను మఠానికి వచ్చి దర్శనం చేసుకోమన్నారు. ఆ సమయంలో మహాస్వామి చెన్నై మైలాపూర్లో ఒక మఠంలో బస చేసి ఉన్నారు. బహుశా అది కర్పగాంబా కర్పగాంబాళ్ వెడ్డింగ్ హాల్ ప్రక్కనుందను ప్రక్కన ఉందనుకుంటాను. నేను, మా అమ్మగారు, నాన్నగారు, నా శ్రీమతి నలుగురుము వెళ్ళి ఆయనను చూడడానికి వెళ్ళాము. మేము మఠానికి వెళ్ళగానే అక్కడి వారు మమ్మల్ని అక్కడ ఒక గదిలో కూర్చోమన్నారు. బహుశా మేము అక్కడ ఒక గంట సేపు గడిపి ఉంటాము. ఆ సమయంలో ఆయన ఏదో ఉపన్యాసం ఇస్తున్నారు. హఠాత్తుగా అప్పుడు పవర్ కట్ అయి చిమ్మ చీకటి అలుముకున్నది. ఆ సమయంలో మహాస్వామి వారు చేతిలో ఒక దీపంతో నెమ్మదిగా నడిచి మా వైపునకు వచ్చారు. ఆయన అక్కడే కూర్చొని ఆ వెలుతురులో మమ్మల్ని చూడడానికని తన రెండు చేతులను కళ్ళపై ఉంచుకున్నారు. ఆయన దృష్టి మా వైపునకు ప్రసరించింది. నువ్వు నటుడు శివాజీ గణేశన్ కదూ అన్నారాయన. అవును స్వామి అని చెప్పి నేలపై ఆయన ముందు సాష్టాంగపడ్డాను. నా తల్లిదండ్రులు, శ్రీమతి ఆయనకు నమస్కరించారు. మా అందరినీ ఆయన ఆశీర్వదించారు. మీరిక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది అన్నారు మహాస్వామి. నేను తిరుపతి, తిరువనక్కై, తంజావూరులోని ఉన్న ఉన్నై నల్లూరు మారియమ్మన్ దేవాలయం మొదలైన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఆలయ అధికారులు నాకు ఏనుగు చేత పూలదండ వేయించారు. ఈ దేవాలయాలకు ఏనుగును కానుకగా ఎవరిచ్చారు అని నేను అడిగితే వారు శివాజీ గణేశన్ అన్నారు. దేశంలో ఎందరో శ్రీమంతులు ఉన్నారు. ప్రచారం కోసం వారు దేవాలయాలకు డబ్బు దానం చేస్తుంటారు. కానీ ఒక దేవాలయానికి ఏనుగును కానుకగా ఇవ్వాలంటే విశాల హృదయం ఉండాలి. మీకు అది ఉంది. కాబట్టి మీ తల్లిదండ్రులు మీ వంటి పుత్రుని కన్నందుకు ఎంతో అదృష్టవంతులు. మీ తల్లిదండ్రుల క్షేమం కోసం నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ మాటలంటూ paramacharya గారు లేచి లోపలికి వెళ్ళిపోయారు. ఆ క్షణంలో నా మనసు ఎంతో ఎంత పొంగిపోయి ఉంటుందో చెప్పలేను. ఎంత అద్భుతమైన అనుగ్రహం అయినది ఆలోచించి చూడండి అన్నారు శివాజీ గణేశన్ ఆ పత్రికా విలేకరితో.
సాధారణంగా నేను జీవితంలో దేనికి భయపడను. ముఖ్యంగా నాకు స్వామిగారి అనుగ్రహం లభించాక ఇంకా నేను ఎందుకని భయపడాలి? ఈ సంఘటన నా మనసులో చెరగని ముద్ర వేసింది. ఆ సమయంలో నేను స్వామివారి నడక, హావభావాలు అన్నింటినీ సూక్ష్మంగా పరిశీలించాను. బహుశా అదే నా మనసుపై ప్రభావం చూపి నేను ఆ సినిమాలో అప్పర్గా నటించడానికి దోహదం చేసింది అన్నారు శివాజీ గణేశన్.